హలో వైటీ ఫ్యామిలీ, ఈరోజు నా స్టైల్లో టమాటా బాత్ ఏ విధంగా చేసుకోవాలో నేను చూపిస్తున్నానండి. మనము జార్లోకి ఎండు కొబ్బరి, అల్లము, వెల్లుల్లి, పచ్చిమిర్చి, అలాగే చెక్క, లవంగము, ఏలకులు, అలాగే కొంచెం పసుపు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే తరిగిన ఆనియన్స్, కరివేపాకు, టమోటా చిన్నగా తరిగి పెట్టుకోవాలి. కుక్కర్లోకి కొంచెం నూనె వేసుకొనేసి మా నార్మల్గా మనం బిర్యానీ ఆకు అలా వేస్తాం కదా, వాటినన్నింటినీ ఒకసారి అలాగే వేసేయాలి. బిర్యానీ ఆకు, చెక్క, లవంగము, యాలకులు, మొగ్గ ఇవన్నీ కూడా, కస్తూరి మేతి ఇవన్నీ కూడా వేసేసి, అలాగే ఆవాలు, జీలకర్ర కూడా వేసేసి మనం వేయించుకోవాలి. దాని తర్వాత మనం తరిగి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్, కరివేపాకు రెండు కూడా వేసేసేయాలన్నమాట. అవి వేసేసి కొద్దిగా దూరగా వేగనివ్వచ్చు వేగనివ్వాలి. కొంచెం దూరగా వేగిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ని స్టార్ట్ చేసుకోవాలి. దాని తర్వాత కొంచెం బాగా వేగిన తర్వాత మనము అందులోనికి టమోటా వేసుకోవాలన్నమాట. టమోటా బాత్ నార్మల్గా అయితే పొడుల ద్వారా చేస్తారు, బట్ అలా కాకుండా నేను ఇంట్లో ఉండే పొళ్ళతోనే చేస్తున్నాను అనమాట. టమోటా వేసి కొంచెం మెత్తగా బాగా వేగనివ్వాలి. కొంచెం బాగా వేగిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ మనం ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవాలన్నమాట. కొంచెం బాగా ఇలా వేగిన తర్వాత మనం టమోటా, ఆనియన్స్, కరివేపాకు ఇవన్నీ ఉన్నాయి కదా, బాగా వేగిన తర్వాత నెక్స్ట్ మనము అందులోనికి కొంచెం కారం పొడి వేసుకోవాలండి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాను కాబట్టి కొంచెము కారం కూడా వేసుకోవాలి. మా ఇంట్లో అయితే కారం చాలా లైట్గా తింటారు కాబట్టి నేను కొంచెం తక్కువ వేస్తున్నాను, బట్ మీరు టేస్ట్కి తగినట్టుగా వేసుకోండి. అలాగే దాంతోపాటు కొంచెం ఉప్పును కూడా అంతే, ఉప్పును కూడా మీరు మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. మనం ఇంతకుముందు మనం మిక్సీలో జార్లో వేసుకున్నాం కదా, ఆ మిక్సీ జార్లో వేసుకున్నటువంటి పేస్ట్ని వేసేసి బాగా వేగనివ్వాలండి. మా ఇంట్లో అయితే యాక్చువల్గా అయితే ఉప్పు కారం చాలా తక్కువ తింటారు కాబట్టి నేను తక్కువ వేస్తాను. పిల్లలు ఉన్నారు, ప్లస్ మా ఇంట్లో కారం ఫస్ట్ నుంచి తక్కువే కాబట్టి నేను కారం ఉప్పు కూడా తక్కువే వేస్తాను. మీరు ఉప్పు చూసుకొని మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. తర్వాత నేను నానబెట్టుకున్నటువంటి బియ్యము, నేను కొద్దిసేపు ముందే ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నానండి బియ్యం బియ్యాన్ని. ఆ బియ్యాన్ని కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని నేను ఒక గ్లాస్కి రెండు గ్లాస్ చొప్పున నీళ్లు వేసి బియ్యాన్ని కుక్కర్కి పెట్టాను. అలా కుక్కర్కి పెట్టి త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత మనకి టమాటా బాత్ అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఇంట్లోనే మనం ఏ పౌడర్లు యూజ్ చేసుకోకుండా మనము టమాటా బాత్ని మనం ఇలా చేసుకోవచ్చు అనమాట. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you so much for watching. మీకు ఎలా అనిపించిందో నాకు ఒకసారి ఈ ఈ వీడియో టమాటా బాత్ మీరు ఏ విధంగా చేసుకుంటారో ఒకసారి నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you so much.